ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో మన ఇంట్లో అందరూ కూడా కిడ్స్ చాలామంది ఉన్నారు కదండి. ఇప్పటి వరకు కూడా కిడ్స్ కోసం ఎటువంటి వీడియో కూడా చేయటం జరగలేదు. అందువల్ల ఈసారి ఆదివారం వస్తుంది కాబట్టి ఆదివారం రోజున పిల్లలందరూ కూడా ఇంటికాడ ఉంటారు. దీంతో నేనేం చేస్తున్నా అంటే ఒక పేపర్ తీసుకుని పేపర్ క్రాఫ్ట్ ఫ్రాగ్ అనేది చేస్తున్నానండి. ఈ ఫ్రాగ్ని మన ఇంట్లో పిల్లలకు కూడా చూపించి ఈ విధంగా మనం నేర్పిస్తే పిల్లలకు కూడా బ్రెయిన్ మెచ్యూరిటీ అనేది పెరుగుతుంది అని అనుకుంటున్నాను. మీరు కూడా మీ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా మీరు ఈ వీడియోను చూపించి ఈ విధంగా పేపర్ క్రాఫ్ట్ అనేది తయారు చేయటం చూపించండి. వాళ్ళు కూడా చూసి నేర్చుకుంటారు. మనం చూపిస్తేనే కదండి పిల్లలు కూడా నేర్చుకునేది. ఈ పేపర్ క్రాఫ్ట్ని నేను ఈ విధంగా చూపించినట్లుగా మడతలు పెట్టి చేస్తే గనక ఖచ్చితంగా పేపర్ ఫ్రాగ్ అనేది వస్తుందండి. చక్కగా ఎగురుతుంది కూడా ఈ ఫ్రాగ్ అనేది. ఈ కప్ప అనేది పేపర్ కప్ అనమాట. ఇది ఈ పేపర్ కప్పని మనం చక్కగా చేసుకుని పిల్లలకు కూడా మనం ఇవ్వచ్చు. చేసుకుని ఇస్తే కనుక పిల్లలు కూడా చక్కగా ఆడుకుంటారండి. ఒకసారి మీరు కూడా మీ ఇంటి దగ్గర ఈ విధంగా ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందో ఒకసారి కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు మీ పిల్లలకు నచ్చితే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. పిల్లలు ఈ ఆదివారం మీరు ఈ ఫ్రాక్ని ఖచ్చితంగా ఇంటి దగ్గర ట్రై చేసి మీకు ఏ విధంగా తయారు చేయటం వచ్చిందో ఒకసారి నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అందరికీ thanks for watching Om Shakti Bhakti channel.